తెల్లం నవీన్ కుమార్ సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశాడు అనే అంశం మీద పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు బుట్టాయిగూడెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా వెంటనే పోలీసు వారు నవీన్ కి 41A notice ఇచ్చి సెల్ ఫోన్ స్వాధీనపరుచుకున్నారు అని తెలుసుకున్న పోలవరం మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు పోలీస్ స్టేషన్కి వెళ్లి తెల్లం నవీన్ కి అండగా నిలిచి సోషల్ మీడియా వారిపై కేసులు నమోదు చేయవద్దు అని మెమోరాండం అందించారు.
సందర్భంగా బాలరాజు మాట్లాడుతూ సోషల్ మీడియాలో ప్రభుత్వ విధానాల గురించి పోస్ట్ చేసిన కేసులు నమోదు చేయొద్దని, వాళ్ల భావ ప్రకటన స్వేచ్ఛను ఉపయోగించుకుని ప్రభుత్వ తప్పులను నిలదీయవచ్చు అని గౌరవ కోర్టు ఉత్తర్వులు జారీ చేసిన గౌరవ కోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా ఎమ్మెల్యే చెప్పారని, పోలీసు వారు 41A నోటీసులు ఇవ్వడం తగదని, సెల్ ఫోన్ తీసుకోవడం కరెక్ట్ కాదని బాలరాజు అన్నారు. కోర్టు ఉత్తర్వులను పట్టించుకోకుండా ఇదే విధంగా వ్యవహరిస్తే రాబోయే కాలంలో కోర్టు ముందు దోషులుగా నిలబెడతామన్నారు బాలరాజు.
మరి చేరిని దానికి నిదర్శనం ఈరోజు మరి బుట్టాయిగూడెంలో మరి వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టు మరి తెల్లం నవీన్ మీద కావాలని వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ కాబట్టి మరి ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అన్యాయంగా అక్రమంగా మరి కేసు బనాయించి మరి వేధిస్తున్నారు. దాన్ని ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని ఈరోజు పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారికి దృష్టిలో తీసుకొచ్చి ఇలాంటి అక్రమ కేసులు ఆపాలని, ఇలాంటి అక్రమ అరెస్టులు మరి ఆపాలని కూడా ఆయన దృష్టి తీసుకెళ్ళాం. ఎందుకంటే పోలీసుల ద్వారా పరిపాలన చేయాలని మరి చూస్తున్నారు. ఈరోజు ప్రజల తరపున మరి ప్రశ్నిస్తుంటే ఈరోజు అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు. ఈరోజు మా నవీను ఏ తప్పు చేయకపోయినా కానీ ప్రజల తరపున ప్రశ్నిస్తున్నందుకే ఆయన మీద కేసు కట్టించాడంటే చాలా దుర్మార్గం ఇది. ఈరోజు పోలవరం నియోజకవర్గం అంటే అవినీతితో మరి కూరిపోయిందని దేశం మొత్తం కూడా చెప్పుకుంటున్నారు. ఏమన్నా మా నవీను ఈ పోలవరం నియోజకవర్గంలో మరి పేకాట క్లబ్ నడిపిస్తున్నానని అడిగాడా? దొంగ బియ్యంని ఏమైనా రవాణా చేస్తున్నారు అని అడిగాడా? లేకపోతే గంజాయి స్మగ్లింగ్ జరిపిస్తున్నారని ఏమైనా ప్రశ్నించాడా? లేకపోతే ఇసుక మట్టిని దోసుకుంటున్నారేమైనా ఏమైనా పోస్ట్ పెట్టాడా మీ మీద? ఏం పెట్టకపోయినా కానీ అన్యాయంగా ఈరోజు ఏదో అధికారం ఉందని ఒక ట్రైబు మీద కేసు పెట్టడం అనేది చాలా దుర్మార్గ చర్య ఇది. ఈరోజు కోడై కూస్తున్నారు మీ నాయకులు, మీ అగ్ర నాయకులు ఫోన్లో మాట్లాడింది సంభాషణని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. ఏదైనా చేతనైతే వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పాలి తప్ప ఇలాంటి చిన్న వైసీపీ కార్యకర్తల మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం చూపించి ఏదో సాధించాలనుకుంటే అది మీకే రేపొద్దున బుద్ధి చెప్తారు.